సూపర్ మా కారు మాత్రం.
ఏంట్రా బ్రేక్ ఎట్లేసావు? దిగురా.
ఇదేంటిది? టడాన్, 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 టడాన్. తప్పుకో తప్పుకో తప్పుకో.
బావా, ఇది విమానం కన్నా సూపర్ ఫాస్ట్ గా ఉంది రోయ్.
మరి అదే ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ అమ్మా.
నిజంగా సూపర్ అంటే సూపర్ డూపర్ కార్రా.
కానీ కార్తో పాటు ఇదేదో గ్రీటింగ్ కార్డు ఉందిరా.
రే, ఇంకా పేరు కూడా రాయలేదురా, కానీ క్రిస్టియన్ మాత్రం సైన్ చేసింది.
అంటే సైలెంట్ లవర్ రా నీలాగా.
ఏ ఏ
కానీ వద్దురా, కార్ తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేద్దాం. పాప వాడు ఎంత ప్రేమగా గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడు.
బాబు, ఇప్పటికే దీని మీద పోలీస్ ఎంక్వైరీ మొదలైంటుంది. అనవసరంగా ప్రాబ్లమ్స్ లో పడతాం. దీన్ని ఇక్కడ వదిలిపెట్టాం. సూపర్ రా.
ఏ టూ మచ్ రా. ఒట్టి కారే ఓకే, ఈ కార్ తో పాటు ఒక లవర్ గ్రీటింగ్ కార్డు కూడా ఉంది. ఇలా వదిలేస్తే అన్యాయం రా. ఏమంటావురా?
ఓ పని చేద్దాం, your right. దీన్ని ఎక్కడైనా దాచిపెడదాం. మన పని అయిపోయిన తర్వాత ప్రిన్సిపల్ ఇంటి ముందు వదిలేద్దాం.
అవును.
అంతవరకు మీరంతా గప్చు. ఏంటి?
అబ్బా.
అయ్యో, నోట్స్ మర్చిపోయాను.
బిల్లు
అయ్యో, ఇదేంటి? ఓ షిట్, ఇప్పుడే బాగుంది, అప్పుడే ఏమొచ్చింది దీనికి? నానా, బండి మెకానిక్ షెడ్లో ఇస్తున్నాను, సాయంత్రం పికప్ చేసుకో. కర్మరా బాబు, ఇప్పుడు ఈ ఆటోలో వాళ్ళకి పండగే పండగ.
షర్ట్లు పండిస్తావా? హాయ్, సేజ్ కాలేజ్ కదా, నన్ను గుర్తుపట్టలేదా? It's okay, నాదంత ఇంప్రెస్ అయిన ఫేస్ కాదు. నేను కూడా అదే college. Oh sorry, I'm Chakri. ఏంటి ఆటో కోసం వెయిటింగా?
Yeah,
ఈ ఏరియాలో సెవెన్ సీటర్స్ ఫుల్. దారిలో మంచి ఫ్రీ మసాజ్ కూడా అవుతుంది అనుకోండి.
I'm Sheetal.
If you don't mind, same college కదా, can I drop you? Of course. నా బండి అంత ఇంప్రెస్ చేసే వెహికల్ కాదనుకోండి, but if you don't mind.
It's okay, చలో.
Come, కూర్చో కూర్చో.
అవును, రోజు బండి మీద ఎందుకు దండగా? సరదాగా కారులో రావచ్చు కదా.
నా స్కూటీకి ఈరోజు మూడ్ బాగాలేదు.
Thank God, సమయాన్ని నేను రాబట్టి సరిపోయింది, లేకపోతే అంతే సంగతులు.
మీరు బైక్ చాలా బాగా నడుపుతారు.
Really thank you. Sheetal కదా?
యా.
చక్రి. సారీ అండి.
ఎందుకు?
అదే మాటలు మాటల్లో కాన్సన్ట్రేషన్, స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు.
భయ్యా, త్రీ ఐస్ క్రీమ్స్.
భయ్యా, కోన్ ఐస్ క్రీమ్ ఇవ్వండి.
అట్లనే అమ్మా.
నాకు వెనీలా లేదా బటర్ స్కాచ్ కావాలి. నీకు?
ఐస్ ఫ్రూట్ కావాలమ్మా?
పర్వాలేదు, వేరే ఫ్లేవర్ ఉన్నా ఇచ్చేసే.
మా ఫ్రెండ్స్ చూస్తే నన్ను ఏడిపిస్తారు.
ఏమీ కాదు, లోపలికి నడు, నేను చూసుకుంటా కదా.
అర్థం చేసుకోరా, నువ్వంటే అమ్మాయివి, నాలాంటి అబ్బాయిలకే ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ యార్, అండర్స్టాండ్.
ఛీ సచ్చినోడా, మరీ ఇంత డర్పోకైతే ఎలా?
Thank you. వారిని, వీడికి ఇంత సీన్ ఉందా?
ప్లీజ్ యార్.
ఓకే, నేనే వెళ్తా. Anyways, thanks for the lift, bye.
Sheetal,
Yeah,
ఈరోజు సాయంత్రం గెట్ టుగెదర్ ఉంది, మీరు వస్తే బాగుంటుంది. ఏమీ అనుకోకపోతే.
లైట్లో యార్, పార్టీకా? అసలే హైదరాబాద్లో తేడా కేసులు ఎక్కువ.
అలాంటిదేం కాదు, సైన్స్ గ్రూప్ వాళ్ళు చిన్న పార్టీ ఇస్తున్నారు. మొన్న కాంపిటీషన్ కొట్టారు కదా, అంతే.
ఏమో బాబు, అసలే సైన్స్ గ్రూప్ అంటేనే తేడా. కెమిస్ట్రీ అని ఫిజిక్స్తో స్టార్ట్ చేస్తారు. Sorry dude.
అరే.
One second,
ఇదిగో.
one second.
ఇదేంటే?
ఏంటి? ఓ అదా, స్లీపింగ్ పిల్స్ రా. నిద్ర పట్టి చావదు, ఏం చేస్తాం ఈ వయసులో నీకెందుకే? హాస్టల్ జీవితం ప్లస్ కాల్ సెంటర్ జీవితం నరకం రా బాబు. అడ్జస్ట్ చేసుకోవడం చాలా కష్టం, అందుకే ఈ తిప్పలు.
ఏడ్చావ్.
నీకేంటమ్మా, ఒకప్పుడు నువ్వు హాస్టల్లోనే ఉన్నావు, ఇప్పుడు మీ కజిన్ ఇంటికి వెళ్ళి హాయిగా మకం వేశావు. అందరికీ అంత అదృష్టమా?
జీలో డీ చేయకు, పద.
మీరేం వరి పడకండి సార్, మన కారు దొరికినట్టే. ఎస్ఐ గారు చాలా సిన్సియరు.
అలాగే అండి. సార్.
క్రిష్ గారా, రండి రండి కూర్చోండి. సార్, అసలే మీది ఇంపోర్టెడ్ బండి, ఎక్కడికి పోతుంది సార్? అది కొట్టేయటానికి వాడికి దమ్ములున్నా.
దాన్ని అమ్ముకోటానికి అబ్బ కాదు, వాడి తాతలు దిగి రావాలి.
అంటే
సార్, మీది ఇంపోర్టెడ్ కారు, ఎక్కడ కనిపించినా ఇట్టే ఇట్లే పట్టేచ్చు. కాకపోతే కొట్టేసిన వాడు తెలివి తక్కువ వాడు అయితే తప్ప మీ కారు మీకు దొరకదు. అది
మరి ఎలా?
Simple sir, part by part.
Part by పార్టా?
అదే సార్, స్టీరింగ్ వీలు కింగ్ కోటి, సీటు అఫ్జల్ గంజు, బాడీ రాణి గంజు, అదంతే sir.
అంటే నా Car?
No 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 no, don't worry, మాకన్నీ తెలుసండి. ఈ స్పెషల్ కార్లని ఎవడు ఎప్పుడు ఎక్కడ మారుస్తాడో వాళ్ళందరినీ రౌండప్ చేసేసాం. ఇన్ఫర్మేషన్ దొరికిన వెంటనే వాళ్ళని ఉతకడం ఖాయం.
మరి అప్పటిదాకా?
మీ ప్రయత్నాల్లో మీరుండండి సార్.
సార్, మీ డిపార్ట్మెంట్ తలుచుకుంటే ఆ మాత్రం చేయలేరు
సార్. నాది నా నెట్వర్క్ ఆల్రెడీ ఆన్ లో ఉందండి. All the best you.
సరే కానివ్వండి సార్, మేము ఉంటాం. Wish
Thank you sir.
Okay, all the best, bye.
best of luck. Thank you.
You're my pumpkin pumpkin, hello honey bunny, feeling something.
రోయ్, మనోడు మంచి స్పీడ్ మీద వస్తున్నాడు రా. రాని రాని.
నీ అరే టక్ టక్.
అబ్బో, ఏంటి సార్ మంచి ఊపు మీద ఉన్నారు?
రాణి
ఏం లేదురా, ఈరోజు సాయంత్రం పార్టీ కదా, ఫుల్ టు ఎంజాయ్ చేయాలిరా.
నానా చక్రి, కేవలం ఒక్క లిఫ్ట్ ఇస్తేనే కింద మీద అయిపోతున్నావే.
ఆహా, ఓహో, డౌట్ లేదురా, ఈడు అమ్మాయిలు బాగా వాచిపెట్టు.
ఇక ఆ పిల్ల పార్టీకి వస్తే నీ పరిస్థితి ఏంట్రా?
అర్జెంట్ పెళ్లి సంబంధం చూడాలి.
అంటే తెలిసిపోయిందా? మీ నెట్వర్క్ హచ్ కన్నా ఫాస్ట్గా ఉంది కదరా.
ఒరే, నువ్వెప్పుడు ఏ స్కీమ్ లతో బాగా తెలుసులేరా.
అది మనకు తెలియదు అనుకుంటున్నాడు వీడు.
అంటే
శీతలింటికి వెళ్ళి టైర్ పంచర్ చేసి లిఫ్ట్ ఇచ్చి పార్టీ ప్రపోజల్ పెట్టినా.
అయ్యో
అది
అంత లేదులే మామా, పార్టీకి రానన్నదిరా.
ఒకవేళ మనం ఒప్పిస్తే?
ఒప్పిస్తే ఏం అర్థం చేసుకోవాలరా?
అర్థం చేసుకోండి మాస్టారు, దేనికైనా సొల్యూషన్ ఉంటుంది బాబాయ్.
అంత లేదులే బాబు, ఆమె రానన్నది కదరా.
నువ్వు చూస్తావు కదా.
అరే శీతలు రావడం ఇంపాసిబుల్ రా.